Welcome back to our channel. ఈరోజైతే మీకు ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. ఇలా చేస్తే హెల్దీగా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఎలాంటి న్యూట్రియంట్స్ అనేవి మనం లాస్ అవ్వకుండా మునగాకు పప్పుతో భోజనాన్ని ఆస్వాదించవచ్చు అనమాట. ప్రొసీజరు చూసేయండి. Thank you for watching. ముందుగా పావు కిలో కందిపప్పు తీసుకొని కడిగి కుక్కర్లో పెట్టి స్టవ్ మీద పెట్టండి. మూడు విజిల్స్ వచ్చేలోపు నేను మునగాకునైతే కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. మాకైతే ఇక్కడ మునగాకు గార్డెన్లోనే ఉంటుందండి. ఆంటీ వాళ్ళు వచ్చేసి రెయిన్ వాటర్ హార్వెస్ట్ చేసి మొక్కలన్నింటినీ పెంచుతున్నారనమాట. ఇక్కడ బావి కూడా ఉండడం వల్ల రెయిన్ వాటర్ అనేది ఎక్కువ హార్వెస్టింగ్ అనేది జరుగుతుందండి. ఎట్ the same time ఇంటి చుట్టూ చాలా ప్లేస్ అనేది గార్డెన్కి వదిలేశారండి. సో సాయిల్ నుంచి వాటర్ అనేది రెయిన్ వాటర్ ప్లాంట్స్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. మనకి హెల్దీగా ఉన్నటువంటి munagaaku pappu భోజనం అనమాట ఈరోజు. చాలా బాగుంటుందండి. వాటర్ అనేది ప్రాబ్లం అనేది ఉండదు. ఇండిపెండెంట్గా మనం వాటర్ని కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ మాత్రం మనం ప్రాసెస్ కానీ చేసామంటే. ప్రొసీజర్లోకి వచ్చేద్దాం. కట్ చేసుకున్నటువంటి మూడు టొమాటోలు, ఒక పచ్చిమిర్చి, కలెక్ట్ చేసుకున్న మునగాకు నాలుగు గార్లిక్ క్లోవ్స్ వేసి ఇలాగ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి ఉడికినటువంటి పప్పులో వేయండి. ఇందులోనే ఫిఫ్టీ ఎంఎల్ టామరిన్ జ్యూస్ కూడా వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి గరిటెతో కలపండి. మీరు ఇక్కడ ఒక జిగురు లాంటి పదార్థాన్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మీరు ఫ్రై చేసిన లేదు కందిపప్పుతో ఎక్కువసేపు బాయిల్ చేసినా సరే న్యూట్రియంట్స్ అన్ని లాస్ అవుతామన్నమాట. ప్రాసెస్లో కానీ మీరు చేశారంటే న్యూట్రియంట్స్ అనేవి మనం ఎక్కువ లాస్ అవ్వకుండా చూడొచ్చండి. ఇలాగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం కుక్ చేస్తే సరిపోతుందండి. ఇలా కుక్ అయ్యేటప్పుడే పీల్ ఆఫ్ చేసినటువంటి ఒక టొమాటో, ఆనియన్ అనేది వేసి మరిగిన తర్వాత తాలింపు ఉండలోనే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి కూడా వేసి తాలింపు వేయండి. అంతేనండి, హెల్తీ టేస్టీ టొమాటో munagaaku pappu రెడీ. సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే subscribe for more videos. Thank you for watching.